సో ఇప్పుడు మీకు నాగాల పాతాళ లోకం ఎప్పుడైనా విన్నారా? నాగాల పాత చూడడానికి ఇంతే ఉంది, కానీ దీని లోపల ఈ నుయ్యి లోపల ఒక ప్రపంచమే ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసి షాక్ అవుతారు. ఓకే, నాగాల పాతాళ లోకం, నాగాల పాతాళ లోకం. అదిగో అదిగోండి. ఓకే, వెళ్తున్న కొద్దీ వస్తుంది అది. అయ్యా కిందకు రావాలని కోరుకుంటున్నాను. భలే ఉన్నది. అంటే ఇక్కడ ట్రిక్కీ ఏంటంటే మీకు చూసుకుంటే ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చింది కదా, ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకోటి, ఇదిగోండి ఇంకోటి, ఇంకో నది, ఇదిగోండి రండి, ఇదిగో అదిగో ఇదొకటి. సో నూతులకి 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 ఉన్నది. మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకోటి ఇంకోటి మళ్ళీ చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ అది అద్భుతమైన నగరం, మహానగరం చూపిస్తాను చూడండి. అదిగోండి, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ టైపులోని ఈ లాజిక్లన్నీ ఉన్నాయి ఇక్కడ. అదిగో చూసారా, నాగపాము బంధాలు అన్నీ. సో ఈ నూతులన్నీ చూసుకుని నాగాల పాతాళ లోకంకి వస్తే మీకు వచ్చిన వెంటనే చూసుకుంటే ఇదిగోండి చరిత్ర మొత్తం ఆ రోజుల్లోని అసలు ఏం జరిగింది, ఎలాగైంది అని చెప్పి శిలారూపంలోని ఇక్కడ మమ్మిఫికేషన్ ఎలా చేసేవారు, ఆత్మను ఎలా తీసుకెళ్ళేవారు అని భావితరాలకి తెలియాలని చెప్పి అసలు సంస్కృతి సాంప్రదాయాన్ని ఈజిప్షియన్లు వీళ్ళు ఇలా చేసి అందించారు మనకు. చాలా బాగుంది నాగాల పాతాళ.